హలో, ఈరోజు నార్మల్ రైస్తో చికెన్ పులావ్ చేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్. మనం బాస్మతి రైస్తో దమ్ బిర్యానీ, ఫ్రై పీస్ బిర్యానీ ఇవన్నీ తింటూనే ఉంటాం కదా. ఇలా ఒక్కసారి ఇంట్లో ఉండే రైస్తో నార్మల్గా చికెన్ పులావ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది రెగ్యులర్గా చేసుకునే చికెన్ పులావ్ కాదండి, కొంచెం ప్రాసెస్ ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఎప్పుడు ఇలా చేసుకుని తినాలనిపిస్తుంది ఒకసారి తింటే. నేను చూపించిన మసాలాలన్నీ ఫ్రై చేయండి. ఏం లేదు, ధనియాలు, జీలకర్ర, ఒక ఆరు ఎండుమిర్చి, చెక్క, యాలకులు, లామొగ్గలు, మిరియాలు ఇవన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. అంటే పేస్ట్ పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత టూ మీడియం సైజ్ ఆనియన్, ఒక టమాటో వాటిని కూడా పేస్ట్ చేసుకుని ఇలా ఆయిల్ వేసి బాగా వేగనివ్వండి పచ్చివాసన పోయే వరకు. కరివేపాకు ఎక్కువ వేయండి. కరివేపాకు ఎక్కువ వేస్తే ఈ పులావ్ చాలా బాగుంటుంది. ఆనియన్ టొమాటో పేస్ట్లో వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే పచ్చి స్మెల్ కింద వస్తుంది. తర్వాత అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేగనివ్వండి. తర్వాత చికెన్ వేసుకోండి. నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత దీంట్లో నుంచి వాటర్ వస్తుంది కదా, చికెన్ నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తో ఇంకొన్ని వాటర్ యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ కుక్ చేయండి, అంతే. ఆ కుక్ చేసిన తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేయండి. అంటే మనం ముందుగా పౌడర్ చేసుకున్న మసాలా ఉంది కదా, బిర్యానీ మసాలా, ఆ మసాలా యాడ్ చేయండి. ఆ మసాలా యాడ్ చేసి మూత పెట్టేయండి ఒక టెన్ మినిట్స్ వరకు వాటర్ వేసుకుని. దాంట్లోంచి వాటర్ అంతా వస్తుంది. ఒక టెన్ మినిట్స్ చికెన్ కుక్ అయితే చాలు. అలా కుక్ అయిన తర్వాత చికెన్ని మొత్తం తీసేసి ఆ గ్రేవీ పక్కన పెట్టండి. చూడండి, ఇలా కుక్ అయితే చాలు. వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ పక్కకి తీసి చికెన్ పక్కకి తీసుకుని ఆ వాటర్ పక్కన పెట్టుకోండి, తర్వాత యూజ్ చేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అంటే కొంచెం టైం టేకెన్ ప్రాసెస్ ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం ఈ దమ్ బిర్యానీ, ఈ ఫ్రై పీస్ బిర్యానీ వాటికంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మనకి చేసుకుని తినాలనిపిస్తుంది. ఇలా పక్కకు పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఆయిల్ వేసుకొని ఒక ఆనియన్, చిన్న ఆనియన్ కట్ చేసి పీసెస్గా అవి యాడ్ చేసుకోండి. రెండు పచ్చిమిర్చి చిలికలుగా కోసి యాడ్ చేయండి. కొంచెం కరివేపాకు, ఇవన్నీ ఫ్రై చేయండి. ఇవి ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా చికెన్ సెపరేట్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ని దీంట్లో వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ని మనం పైన పులావ్కి పైన వేస్తాము అంతే, ఇక్కడే ఫ్రై చేసేయాలి మొత్తం.
మనం ముందుగా చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ పౌడరు, చికెన్ మసాలా వేసుకుంటే చికెన్ మసాలా వేసుకోవచ్చు. కొంచెం కారం, సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి, పీసెస్ అంతా ఫ్రై అయ్యే వరకు. చికెన్ మసాలా వేస్తే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. చికెన్ మసాలా కూడా మనం నార్మల్ కర్రీస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ కాదు, లైట్గా వేసుకుంటే చాలు. ఇలా కాసేపు మూత పెట్టి ఉంచండి. కొంచెం వాటర్ ఏమన్నా ఉంటే అదంతా పోతుంది. తర్వాత సాల్ట్ చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి, అంతే. ఈ ఫ్రై అయిపోయింది కదా, ఈ ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని తర్వాత రైస్ ప్రాసెస్ చూద్దాము. ఇలా చేసి పెడితే మీ ఇంట్లో అందరికీ నచ్చుద్ది, పక్కగా చెప్తున్నాను, అందరూ చాలా బాగుంది అని అంటారు. మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. బాస్మతి రైస్ ఏం కాదు, మనం ఇంట్లో వాడే రైస్తోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి, ఫ్రై ఫ్రైలా చేసేసుకున్నాం కదా ఈ చికెన్ని. ఈ చికెన్ పక్కన పెట్టేసేయండి. ఇది మనం పైన బిర్యానీకి పైన వేస్తాం, అంటే రైస్కి పైన వేస్తాము. బిర్యానీకి కొంచెం దలసరిగా ఉన్న గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్, కొంచెం నెయ్యి యాడ్ చేసి షాజీరా, బిర్యానీ ఆకు, నేను కొంచెం సోంపు కూడా యాడ్ చేశాను. బిర్యానీ మసాలాలన్నీ వేయండి. సోంపు వేస్తే మనకి కొంచెం బయట రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో అలా ఉంటాయి ఇవి. బిర్యానీలో సోంపు యాడ్ చేస్తే ఎప్పుడైనా ఉంటే సోంపు యాడ్ చేసుకోండి, లేకపోతే పర్లేదు. దీంట్లో కూడా కరివేపాకు యాడ్ చేసుకోండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుని బాగా వేగనివ్వండి. కొంచెం పసుపు, కారం కారం పసుపు ఏంటంటే కొంచెం కలర్కి, కొంచెం స్పైసీగా ఉండడానికి. చికెన్ పులావ్ కొంచెం స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది. మనం నెయ్యి వేసాం కాబట్టి మరీ ఎక్కువ స్పైసీ ఉండదు. బాగా స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారం, మసాలా ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను ముందుగా వాటర్ పక్క పక్కన పెట్టమని చెప్పాను కదా, చికెన్ బాయిల్ చేసుకున్న వాటర్, ఆ వాటర్ వేసుకోండి ఫస్ట్. అవి ఎన్ని వచ్చినాయో ఆ గ్లాస్ వేసేసుకోండి. మీరు రైస్ ఎన్ని తీసుకుంటారో దానికి రెండింతలు వాటర్ వేసుకోండి. One is to two ratio అన్నట్టు ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే టూ గ్లాసెస్ వాటర్ వేయాలి. ముందు మనం చికెన్ బాయిల్ చేసిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ వేస్ట్ చేసుకుంటే చికెన్ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రైస్కి ఆ ఫ్లేవర్ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. అందరూ బాగుంది అని చెప్తారు మీకు. కొంచెం ప్రాసెస్ టైం పడుతుంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వాటర్ వేసుకున్నాం కదా, వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేసేసుకోవడమే. రైస్ వేసుకొని సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకోవడమే.
అంతే, ఇంకొకసారి కలపండి అంతే మధ్యలో. తర్వాత సిమ్లో పెట్టేసి అలా ఉంచేయండి. చూడండి, అసలు తడేమీ లేకుండా అయిపోతుంది. అయిపోయిన తర్వాత దీనిపైన మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచండి. ఆ ఫ్లేవర్, చికెన్ ఫ్లేవర్ కూడా రైస్కి పడుతుంది. ఆ తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోండి. సూపర్ ఉంటుంది టేస్ట్. అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు చాలా బాగుంది అని. నార్మల్గా అయితే దీంట్లోకి పక్కన సైడ్ డిష్గా కర్రీ కూడా అవసరం లేదు. ఈ రైస్ ఫ్లేవరే అంత బాగుంటుంది, ఉత్తిగా తినేయచ్చు. కర్రీ మాకు కంపల్సరీ అనుకున్న వాళ్ళకి తప్ప నార్మల్గా తినేయచ్చు, చాలా బాగుంటుంది.